జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో కుంభరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి నరదిష్ఠి, చేతబడి, మరుగుమందు, వశీకరణం ఈ నాలుగు అంశాలు ఎటువంటి ప్రభావాలు చూపిస్తాయి, వీటి వల్ల జరిగేటటువంటి సమస్యలు ఏ విధంగా ఉంటాయి, వాటి నుంచి తీసుకోవాల్సిన తగు జాగ్రత్తలు ఏమిటి అనేటటువంటి విషయాల గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ఈ కుంభరాశి కలిగినటువంటి స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఈ నరదిష్ఠి ప్రభావము చాలా ఎక్కువగా వీరి మీద ఈ నరదిష్ఠి ప్రభావం ఎక్కువగా చూపిస్తుంది. ఈ నరదిష్ఠి అనేది వీరిని నాలుగు వైపుల నుంచి ఏదో ఒక రూపాన కూడా నష్టం చేయగలిగేటటువంటి పరిస్థితి ఈ నరదృష్టికి వీరి మీద నష్టపెట్టేటటువంటి పరిస్థితి అధికంగా ఉండటము, ఏదైనా ఒక పని తలుచుకుంటే అది జరగాల్సింది సమయానికి జరగకపోవటం, చేతికి అందుతుందనుకున్న పని దగ్గరకు వచ్చి చేసరిపోవటం, అవ్వాల్సిన చిన్న పని గురించి కూడా ఎక్కువగా కష్టపడటం, ఈ తరహా ప్రభావాలు జరిగి ఆర్థికంగా కొంచెం బలహీనమై కొన్ని అప్పులు, రుణాలు, సమస్యలు కూడా అధికమయ్యేటటువంటి పరిస్థితి ఈ నరదృష్టి వల్ల ఈ రాశి కలిగిన వారికి జరిగే యోగం ఉండటం. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారిలో ఒక వ్యాపారం దగ్గరైనా, ఉద్యోగం దగ్గరైనా, ఏదైనా ఒక వస్తువు కొన్నా, తర్వాత ఏదైనా వాహనం కొన్నా, ఒక ఇల్లు గృహం ఏదైనా కొన్నామంటే ఇక ఆ రాశి కలిగినటువంటి వారి మీద వారికి పడేటటువంటి ఎఫెక్ట్ ఏంటంటే చాలా భయంకరమైన స్థితిలో పడిపోయి తర్వాత అనవసరమైనటువంటి సమస్యలు కూడా కొని తెచ్చేటటువంటి స్థితిగతి ఈ నరదృష్టి ప్రభావం ఉంటుంది. కనుక ఇందులో మీరు ఏదైనా కొంతవరకు ఆ దృష్టి ప్రభావం నుంచి బయటపడాలి, ఆ నరదృష్టి మీకు ఉండకూడదు అనుకుంటే మనము ఏదైనా ఒక మంచి వస్త్రం కట్టుకునేటప్పుడైనా ఎవరు కంటపడాలో ఎవరు కంటపడకూడదో చూసుకోవటం మంచిది. అలాగే మనుషులు ఏదైనా కొన్ని విషయాలు జరగకముందే చెప్పుకోకూడదు. తర్వాత ఏదైనా ఒక వస్తువు కొన్నా, వాహనం కొన్నా, ఫైనాన్స్లో చేసాము, ఒక స్థలము పొలం కొంటే ఎక్కువ వడ్డీ చేసి కొన్నాము, అప్పు చేసి కొన్నాము, తర్వాత ఏదైనా మనం ఒక విలువైన వస్తువులు వేసుకున్నామంటే అవి మా తమ్ముడియో అన్నయ్యో బంధువుడు అని చెప్పుకోవటం, ఈ తరహాగా కొంతవరకు నలుగురు కంటపడకుండా కాస్త కొంచెం జాగ్రత్తగా తిరిగే ప్రయోగం చేసుకోగలిగితేనే జాగ్రత్తగా తిరిగి నడవడిక చేసుకోగలిగితేనే మీకు ఈ దిష్టి ప్రభావం నుంచి చాలా వరకు మిమ్మల్ని మీరు కాపాడుకునేటటువంటి వారు అవుతారు. అదే మాదిరిగా చేతబడి ప్రయోగానికి సంబంధించినటువంటి ఎఫెక్ట్ కూడా మీ మీద అధిక శాతం చూపిస్తుంది. కొంత జాతకులకి, కొన్ని రాశి కలిగినటువంటి వారికి అలా ఎంత పెద్ద ప్రయోగం జరిగినా అలా వచ్చినా ఇలా బయటపడే దారులు దొరుకుతాయి. ఏదైనా ఒక ప్రభావం మీద జరిగితే ఆ ఒక ప్రభావంలోనే నష్టం జరుగుతుంది. కానీ ఈ జాతకులకి మాత్రము ఉదాహరణకి ఏదన్నా వ్యక్తికి నష్టం జరగాలని చేస్తే అది మనిషికి, ఆరోగ్యానికి, ఆర్థికానికి, డబ్బుకి, మనశ్శాంతికి, పేరు ప్రఖ్యాతలకి ఇట్లా 1 by 1 1 by 1 జరుగుతూ ఉంటుంది నష్టం. కొంతమందికి ఏదైనా మనిషిగా జరగాలంటే ఆ ఒక్క ప్రాజెక్టులోనే జరుగుతుంది, ఆ ఒక్క పరిస్థితిలోనే జరుగుతుంది నష్టం. కొంతమంది జరిగినా అది అప్పుడు వెంటనే ఒక వారానికి, 10 రోజులకు, నెలకు, 2 నెలలకు, 3 నెలలకు, సంవత్సరానికైనా దాంట్లో వచ్చి తేరుకొని బయటపడతారు. కానీ ఈ రాశి కలిగిన వారికి అలా తొందరగా బయటపడేటటువంటి యోగం ఉండదు. అలాగే అయిన వారు, బంధుమిత్రులు అనేవారు వెనక నుండి వెండిపోటు పొడిచి చేసేటటువంటి చెడు ప్రయోగాలు వీరికి ఎక్కువ శాతం జరుగుతాయి. వీరికి ఏదైతే తన అనుకుంటారో, మన వాళ్ళు అనుకుంటారో వాళ్ళే విరోధులుగా మారి వీరికి బద్ధ శత్రువులుగా మారి వీరిని నష్టం చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి ఈ రాశి కలిగిన వారికి మాత్రము ఎక్కువగా ఈ ప్రభావం ఏదన్నా మనకి జరిగి దీని తాలూకు సంబంధించినవే ఈ లక్షణాలు ఇటువంటి దానికి సంబంధించిన అనుకున్నప్పుడు తొందరగా దాన్ని మీరు సమయం వ్యర్థం చేయకోకుండా ఎక్కడ ఏమిటి అది అవునా కాదని నిర్ధారణ చేసుకోవటం మంచిది. అలాగే శత్రువుల్ని పెంచుకోకూడదు. తర్వాత ముక్కు ముఖం తెలియని వ్యక్తులతో, అంటే మనకు పరిచయం లేని వ్యక్తులతో విభేదాలు పోకూడదు, గొడవలు పోకూడదు. వేరే వాళ్ళ సమస్యలు మీ నెత్తినేసుకొని అనవసరమైనటువంటి గొడవలకు వెళ్ళకూడదు. ఇక కొంచెం పాలివాళ్ళల్లో బంధుమిత్రులు ఎవరైతే మీ మీద కాస్త వ్యతిరేకత కలిగిన వారు ఉన్నారో వారి విషయంలో కొంచెం జాగ్రత్తగా పఠించాలి, ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అసలు ఎవరు ఏమిటి అనేది కూడా మీరు నిర్ధారణ చేసుకునే పరిస్థితులు చేసుకున్నట్టుగైతే ముందుగా మీకు సమస్యలు పడే పరిస్థితి ఉండదు. ఈ అంశానికి తీసుకోవాల్సిన జాగ్రత్త ఇది. ఇక మరుగుమందు, వశీకరణం ఈ ప్రయత్నాలకు వచ్చేసరికి ఏదైతే ఈ మరుగుమందు వశీకరణానికి సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయో ఇవి రెండూ కూడా ఈ రాశి కలిగిన వరకు చాలా డేంజర్ అని చెప్పాలి. ఎందుకంటే వీరికి అయస్కాంతం మాదిరిగా ఈ సమస్యలు వీరు కొని తెచ్చుకునే అవకాశం ఎక్కువగా. అలాంటి పరిచయాలు, అలాంటి అక్రమ సంబంధాలు, అలాంటి ప్రేమలు, అలాంటి వివాహేతరటువంటి బంధాలు తొందరగా అట్రాక్ట్ అవ్వటము, వాళ్ళ మనసు కనిపించింది చేయటము, వాటి వలన ఆ బంధాలు, ఆ వివాహేతర సంబంధాలకు అలవాట్లు పడి ఏదైతే కొంతమంది ఈ చెడు ప్రయత్నాలు చేస్తారో, అంటే ఒక్కొక్కరు వారు మా మార్గంలో ఉండాలి, కుటుంబాన్ని పట్టించుకోకూడదు, మా చెప్పు చేతలో ఉండాలి, మా మాట వినాలి, మేము చెప్పినట్టుగా నడవాలి, మా కోడలు మా దారిలో ఉండాలి, మా అల్లుడు మా చెప్పు చేతలో ఉండాలి, మా అమ్మాయి మాట వినాలి. తర్వాత కొంతమంది ఇంకొన్ని స్వార్థాలకి వేరే తరహాలో చేసేటటువంటి కొన్ని చెడు వశీకరణల ప్రభావాల వల్ల కూడా, అంటే వారికి ఏ సంబంధం లేకపోయినా వారి మీద ఉన్న చెడు ఉద్దేశంతో, దుష్ట కోరికలతో వాళ్ళని వశపరుచుకోవాలని చేసే చెడు ప్రభావాల వలన కూడా కొంతమంది వశీకరణలు కానీ మరుగుమందు కానీ ప్రేమికులు అయితే తల్లిదండ్రుల మాట వినకూడదనో, మా చెప్పు చేతలో ఉండాలనో, నేను చెప్పినట్టుగా నడవాలని చేసేవి. ఈ అక్రమ సంబంధాలు అయితే ఇంకా మరీ ఎక్కువగా పూర్తిగా వారి దాసోహంలో వారి మార్గంలో ఉండాలని చెప్పి ఏదైతే ఈ ప్రయత్నాలు చేస్తారో వీటి ప్రభావం జరిగినప్పుడు వాళ్ళకి ఏం చేస్తున్నాం అనేది తెలియకపోవటము, జ్ఞాపక శక్తి తగ్గిపోవటము, నా అనుకునే వాళ్ళ మీద భ్రమ తగ్గిపోయి ఆ చేసిన వాళ్ళ మీద మమకారం పెరిగి వాళ్ళ మార్గంలో వాళ్ళ మత్తులో పడిపోయి అంతా ఆగమాగం అయిపోవటం, సంసారము, కుటుంబము, అప్పులు, సమస్యలు, ఇలా ఒక చెడులో పడిపోయినప్పుడు దాని వెంబడి ఆటోమేటిక్గా ఇంకో నాలుగు సమస్యలు ఎలాగైతే తయారవుతాయో ఈ మరుగుమందు వశీకరణ ప్రభావాల వల్ల వీరికి తొందరగా ఆ పరిచయాలు జరుగుతాయి, తొందరగా అటువంటి చెడు ప్రభావాలు కూడా జరుగుతాయి. కాబట్టి అటువంటి విషయాల్లో మీరు తగు జాగ్రత్తలు పాటించవలసినవి ఏమిటంటే, ఏదైనా కొంతమంది వ్యక్తులతో, అంటే మనం అలాంటి వ్యక్తులతో బయటికి వెళ్ళినప్పుడు వారు ఏదైనా పెట్టినా తొందరగా తినకూడదు, ముందు వారిని తిననివ్వాలి, వీలైతే మీరు తినకుండా ఉండటం మంచిది. తర్వాత వారు ఏదైనా వస్త్రాలు ఇచ్చినా వేసుకోవటం, మీ వస్త్రాలు వాళ్ళకి ఇవ్వటము, అదే మాదిరిగా వాళ్ళు ఏదైనా గిఫ్ట్లు ఇచ్చినా తీసుకోవటము, ఏదైనా తలకు రాసిన నూనె అలాంటిది తీసుకోవటము, తర్వాత అక్కడ వారు ఏదైనా చేత్తో కలిపి పెట్టినా తినటము, ఏదైనా క్యారేజీలు, బాక్సులు, ఇవన్నీ కూడా మీరు వీలైనంత వరకు మనకు సంబంధించినవి వారి చేత్తో తీసుకునే వాటికి వీలైనంత వరకు దూరంగా ఉంటే ఈ సమస్యల్లో పడటానికి మీకు అవకాశం ఉండదు. దానికని ఈ పరిస్థితుల్లో ఈ విధంగా జాగ్రత్త తీసుకోవటం మంచిది. ఇంకా కొంతమంది అనేకమైన సమస్యలతో ఈ సమస్యల్లో ఏ విధంగా వస్తున్నాయో, ఎందుకు వస్తున్నాయో తెలియకుండా సంవత్సరాల తరబడి, నెలల తరబడి, ఏళ్ళు తరబడి అందులోనే మగ్గిపోతుంటారు. కానీ ఏదైనా ఒక సమస్య జరుగుతున్నప్పుడు అది ఎందుకు జరుగుతుంది, దేనివల్ల జరుగుతుంది, అసలు ఇది ఏ తాలూకు నుంచి వచ్చినటువంటి సమస్య, ఏ అంశం నుంచి పుట్టినటువంటి నాకు ఈ ప్రాబ్లం, దీని నుంచి నేను బయటపడాలంటే మార్గం ఏమిటో తెలుసుకొని ముందుగా నిర్ధారణ చేసుకోవటం మంచిది. ఆ తరహా ఏదన్నా సమస్య ఉండి ఆ సమస్యతో ఏదైనా నువ్వు బాధపడుతున్న సంకల్పం ఏదైనా ఉండి ఉంటే కింద కనబడుతున్నటువంటి నెంబర్లు సంప్రదించి మీరు మమ్మల్ని కన్సల్ట్ చేసినట్టయితే 100కు 100% ఈ సమస్యని 11 రోజులు పరిష్కారం చేయొచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.